పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వారు అనేటువంటి మాటల్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. నిన్న వారు అన్నారు, బీజేపీ ఎనిమిది మంది ఎంపీలు ఓట్ చోరీతోటి గెలిచినారన్నారు. మెడకాయ మీద తలకాయ ఉందా, మెదడులో బుర్ర ఉందా, బుర్ర కింద పని ఉందా? పిసిసి అధ్యక్షుడు ఎట్లయినా నాకు అర్థం కాలే. కానీ తెలంగాణలో ఉన్న పదహారు సీట్లు ఎనిమిది మేము గెలిచినా ఎనిమిది నువ్వు గెలిచినావు కదా, ఎనిమిది సీట్లు నీ ఓటు చోరీ కదా? మరి ఏం మాట్లాడుతున్నావు, పిచ్చిలేసి మాట్లాడుతున్నావా? వెంటనే నాకు అనిపిస్తుంది అంటే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆయన కొంచెం మెంటల్ హాస్పిటల్ కొంచెం కౌన్సిలింగ్ చేపించడము, లేదా ట్రీట్మెంట్ చేపిస్తే మంచిగా ఉంటుందేమో అనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది మీరే కదా, మేము ఎనిమిది సీట్లు ఎమ్మెల్యే గెలిచినాం, అరవై నాలుగు సీట్లు మీరు ఎమ్మెల్యేలు గెలిచారుగా, అవన్నీ చోరీతో గెలిచినా మీరు ఒప్పుకుంటున్నట్టే కదా. ఇప్పుడు మహేష్ కుమార్ గారు మహేష్ కుమార్ గారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య విలువలని, భారతదేశం యొక్క ప్రజాస్వామ్య ఎన్నికల వ్యవస్థను ఒక రకంగా అవమానించినట్టే. ఈ దేశాన్ని యాభై ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి పార్టీ ఈ విధమైనటువంటి అవమానకరంగా తెలంగాణ ప్రజలను అవమానం చేయటం, ప్రజల ఓటును అవమానం చేయటం, ప్రజాస్వామ్య వ్యవస్థను అవమానం చేయడం అనేటువంటిది రాహుల్ గాంధీ ఢిల్లీలో మాట్లాడుతున్నది కానీ, ఇక్కడ మహేష్ కుమార్ మాట్లాడుతున్నది కానీ, ఇవి రెండు కూడా పూర్తిగా ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండకూడదని, లేదా ఈ దేశం కలిసి ఉండకూడదని, ఈ దేశంలో అంతర్గతమైనటువంటి అల్లకల్లోలు సృష్టించి దాని ద్వారా పబ్బం గడుపుకోవాలి, మాకు లేని అధికారం ఢిల్లీలో మీకెందుకు అనేటువంటి రాహుల్ గాంధీ ఆలోచిస్తున్నట్టుగానే ఇక్కడ మహేష్ గారు వారికి వంత పాడుతున్నట్టు అనిపించింది. కులం, ప్రాంతం, భాష, దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం అని ఈ కులం ఆ కులం అని కుల విగలన పేరు మీద చేస్తున్నటువంటి పెద్ద దుర్మార్గ ప్రచారం కావచ్చు, లేదా ప్రాంతీయమైనటువంటి విభేదాలు కావచ్చు, భాష మీద విభేదాలు కావచ్చు, ఆఖరికి వ్యాపారాలు చేసుకునేటువంటి చిన్న చిన్న వృత్తుల మీద కూడా విభేదాలు సృష్టించి దుర్మార్గపు మంటలలో చలిగాల్చుకునేటువంటి వ్యక్తులుగా కాంగ్రెస్ పార్టీలో ఉంది. దేశ్ముఖ్ అంటే ఏందో ముందు మహేష్ గౌడ్ నీకు తెలుసా? అసలు దేశ్ముఖ్ వ్యవస్థ ఎట్లొచ్చిందో నీకు తెలుసా? నీకు ఏమన్నా కనీసమైన పరిజ్ఞానం ఉందా ఈ భాష మీద? మీరు ఢిల్లీలో రాహుల్ గాంధీ మాట్లాడిన కాపీ చేసి ఆయన మెప్పు పొందడం కోసము, లేకపోతే ఆయన ఎక్కువ తక్కువ ఆయనను కాపాడడం కోసం తెలంగాణలో ఇటువంటి పిచ్చి పనులు చేస్తే తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా మీకు తెలంగాణలో రాబోయే రోజుల్లో ఏ గతి పడతా అనేటువంటిది మీరు అర్థం చేసుకోవాలి.